Hi friends, welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కూటమి సర్కార్ అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు, పోలీసులకు మరియు కాంట్రాక్టర్లకు మంచి శుభవార్త అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు బకాయిల చెల్లింపు కోసం యొక్క నిధులైతే భారీగా విడుదల చేసినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా 2653 కోట్ల మేర డిఏ అరియర్స్ను పోలీసులకు, సరెండర్ లీవులు, వివిధ ప్రభుత్వ డిఏ వర్తించినటువంటి యొక్క అందరికైతే విడుదల చేయడం అయితే జరిగింది. డిఏ అరియర్స్ చెల్లింపులతో 2.25 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు, 2.70 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేరనుంది. సుమారుగా 55,000 మంది పోలీసులకు ఈ యొక్క అమౌంట్, అంటే సరెండర్ లీవుల అమౌంట్ అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనకు డిఏ అరియర్స్ చూసుకున్నట్లయితే, అంటే 2,25,000, 2.25 లక్షల మందికి, పెన్షనర్లకు 2.70 లక్షల మందికి ప్రయోజనం అయితే చేకూరునుందని మనకైతే పండగ సందర్భంగా మనకు కూటమి ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే పెన్షనర్లకు, కాంట్రాక్టర్లకు సంక్రాంతి కానుకగా తీసుకురావడం అయితే జరిగింది. అరియర్స్ నిమిత్తం సర్కారు 110 కోట్లను విడుదల చేసింది. డిఏ అరియర్స్ చెల్లింపులతో 2.25 లక్షల మందికి సిపిఎస్ ఉద్యోగులకు, 2.70 లక్షల మంది పెన్షనర్లు ఉద్యోగులకైతే ఈ యొక్క లబ్ధి అయితే చేకూరనుంది. దీనికి గాను 110 కోట్లు ప్రభుత్వం అయితే ఈ యొక్క డిఏ అరియర్స్ కోసం మనకు ఈ యొక్క అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి పోలీసులకు ఇవ్వాల్సినటువంటి మొత్తము సరెండర్ లీవులతో 110 కోట్లు మంజూరు చేశారు. ఈ ఏపీ నాబార్డు, నాస్కి యొక్క సిఆర్ఐఎఫ్ పనుల నిమిత్తం 1243 కోట్లనైతే విడుదల చేయడం అయితే జరిగింది. అంటే ఈ పోలీసులకు సరెండర్ లీవులు ఉన్నటువంటి 110 కోట్లు, సరెండర్ లీవులతో సహా కలిపి 110 కోట్లను అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్.